బ్రా ఆరోగ్య సూత్రాలు మహిళలు తప్పక తెలుసుకోవాలి. ఈరోజు మనం ఎంతో అవసరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. రోజు ఉపయోగించే బ్రా మన ఆరోగ్యంపై ఎంత ప్రభావం చూపుతుందో తెలుసా? సరైన సైజ్ ఎంచుకోవటం ముఖ్యమే. చాలా మంది మహిళలు తప్పు సైజ్ బ్రా వేసుకుంటారు. దీనివల్ల నొప్పి, ఛాతి నొప్పి మరియు రక్త ప్రసరణ సమస్యలు ఏర్పడవచ్చు. కనీసం ఆరు నెలలకోసారి మీ బ్రా సైజ్ చెక్ చేయించుకోండి. టైట్ బ్రాలను ఎప్పుడూ మానండి. తీవ్రంగా పట్టిన బ్రా వలన శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, స్కిన్ ఇరిటేషన్ వంటివి వస్తాయి. కంఫర్ట్ అనిపించేలా ఫిట్ అయ్యే బ్రా ఎంచుకోండి. ఇంట్లో ఉన్నప్పుడు బ్రా వదిలేయండి. ఇంట్లో ఉంటే బ్రా లేకుండా ఉండటం మంచిది. ఇది ఛాతికి విశ్రాంతినిస్తుంది, రక్త ప్రసరణ బాగుంటుంది. బ్రాలను శుభ్రంగా ఉంచుకోండి. రోజు వాడే బ్రాలను కనీసం రెండు నుంచి మూడు సార్లు యూజ్ చేసిన తర్వాత కడగండి. చెడు hygiene వల్ల చర్మ సమస్యలు వాడచ్చు. నిద్రపోయే సమయానికి బ్రా తప్పనిసరిగా తీయాలి. స్లీప్ టైం బ్రా తొలగించటం శరీరానికి రిలీఫ్ ఇస్తుంది. మెదడు, శరీరం విశ్రాంతిగా ఫీల్ అవుతాయి. పీరియడ్స్ టైంలో సాఫ్ట్ బ్రాలు వాడండి. పీరియడ్స్ టైంలో ఛాతీ సున్నితంగా మారుతుంది కాబట్టి సాఫ్ట్ స్పోర్ట్స్ బ్రాలను వాడటం ఉత్తమం. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే అయినా మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది.